కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం నారా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు సందర్భంగా మాతా శిశువు ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేయడానికి వెళ్లారు. అక్కడ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఫోటో స్టాండ్ ఉండడంతో హాస్పిటల్ సిబ్బంది అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేసిన తెలుగు తమ్ముళ్ళు.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకోవడానికి మేమందరం ఎన్టీఆర్ విగ్రహం ఎదురుగా కేక్ కట్ చేసుకొని ఇక్కడ హాస్పిటల్ మాతాశిశు హాస్పిటల్కి వచ్చి బ్రెడ్ పండ్లు పంపిణీ చేద్దామని చెప్పేసి వస్తే దాదాపు పదకొండు నెలలు నడుస్తా ఉంది. మన హాస్పిటల్ సిబ్బంది ఏం చేస్తా ఉన్నారో తెలీదు, మిగతా అధికారులు ఏం చేస్తున్నారో తెలీదు. పదకొండు నెలలైనా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉందంటే మరి ఆసుపత్రి సిబ్బందిని మనం ఏం చెప్పుకోవాలో అర్థం కావట్లేదు. చాలా చెప్తా ఉన్నారు అధికారులు కానీ, ప్రస్తుతం ఉన్న నాయకులు కానీ, అంతా జరిగిపోతుంది అంతా జరిగిపోతుంది అంటే ఆదోనిలో ఇదే నిదర్శనం, ఇదే నిదర్శనం. దయచేసి జిల్లా కలెక్టర్ గారికి కానీ, జిల్లా వైద్య శాఖ అధికారికి కానీ, ఈ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారికి కానీ, జిల్లా కలెక్టర్ గారికి మరియు ప్రత్యేకంగా మా జిల్లాలో ఏడు నియోజకవర్గాల్లో ఇలాంటివి ఏమైనా ఉంటే దయచేసి తొలగించే ఏర్పాటు చేయాలి. ఆ గోడలకు రంగులు అలాగా ఉన్నాయి, ఆ రంగులుగా తొలగించే ఏర్పాటు చేయాలని చెప్పి కలెక్టర్ గారికి విన్నపించుకుంటూ ఇక్కడ ఉన్న సూపరింటెండెంట్ గారికి కానీ, అయ్యా చూడండి ముఖ్యమంత్రి గారు మారారు, నడి రోడ్లే పెట్టారు, ఇదేదో ఎక్కడో మూల ఫోటో ఉందంటే రోడ్డు ఎంట్రన్స్ లోనే నడి రోడ్లే పెట్టారు. మరి ముఖ్యమంత్రి గారు జగనా లేదా మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారా? దయచేసి అధికారులు కళ్ళు తెరవండి, ఆ మాయ నుంచి ఈ మాయలోకి రండి అని చెప్పి అధికారులకు వేడుకుంటూ, కలెక్టర్ గారికి వేడుకుంటూ, దయచేసి ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి. కొన్ని గ్రామ పంచాయతీ ఆఫీసుల్లో ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉన్నాయి, ఇంకా చాలా ఆఫీసుల్లో ఉన్నా మేము పరిశీలించిన దాంట్లో ఏమంటే ఈ రోజు ఆవేశం తట్టుకోలేక కడుపు మండి మేము చెప్తా ఉన్నాం. దయచేసి అధికారులు అర్థం చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. నమస్కారం.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని విఐపి ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.